హలో అందరికీ, ఈరోజు ఎండు చేపల పులుసు ఎలా చేస్తున్నానో చూపిస్తున్నానండి. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ముందుగా దీనికోసం ఒక గిన్నె తీసుకోండి. గిన్నె తీసుకొని అందులోకి 3 స్పూన్ల నూనె పోసుకోండి. నూనె హీట్ అయిన తర్వాత అందులోకి కళ్యమాకు, జీలకర్ర, 4-5 పచ్చిమిర్చి వేసుకొని మొత్తం ఫ్రై చేసుకోండి. అండ్ 2 ఆనియన్స్ ఇలా పొడుగుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే మనకి రుచిగా ఉంటుంది చేపలల్లో. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోండి. అల్లం ఒక స్పూన్ అల్లం వేసుకొని మొత్తం కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఎండు చేపలు ఉంది అందులో వేసి ఫ్రై చేసుకోండి. ఒక 2-3 నిమిషాలు ఇలా చేసి మూత పెట్టండి. నూనెలో కొంచెం ఫ్రై అవుతుంది అనమాట. ఇలా మూత పెట్టిన తర్వాత తీసి చూస్తే కొంచెం ఫ్రై అయిన తర్వాత సాల్ట్ వేసుకోండి రుచికి సరిపడా. ఇప్పుడు చింతపండు ముందుగా నానబెట్టుకున్నాను నేను, అందులో చింతపులుసు పోసుకోండి. మొత్తం కలగబెట్టుకొని మళ్ళీ 2 నిమిషాలు మూత పెట్టండి. ఇప్పుడు మూత పెట్టి చూసి తీసిన తర్వాత ఇలా కొంచెం పొంగినట్టు వస్తుంది. ఇలా వచ్చినప్పుడు మనం కారం 2 స్పూన్ల కారం, ధనియాల పొడి వేసి మళ్ళీ ఒక 5 నిమిషాలు పెట్టండి. ఇప్పుడు అప్పుడు చిక్క పడుతుంది అన్నమాట మొత్తం ఇలా చిక్క పడుతుంది. అప్పుడు మనకు ముక్క కూడా ఉడుకుతుంది అన్నమాట. అంతే, ఎంతో టేస్ట్ అయిన ఎండు చేపల పులుసు. మీకు నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.